ఆంధ్రప్రదేశ్లోని గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యలను బయట పెట్టడమే ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ చేసిన తప్పైపోయింది. ఉద్యోగుల యొక్క సమస్యలను గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ను అందించడం పాపమైపోయింది. ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ అందిస్తున్న ప్రతి కథనం ప్రభుత్వంలో కదలిక తేవడం ఎక్స్పార్టీ ఛానళ్ళకు కానీ కొంతమంది దుండగులకు కానీ కన్నుకుట్టింది. అందుకనే ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ను ఆపేందుకు భారీ స్థాయిలో కుట్ర పన్నుతున్నారు. ఎంతలా అంటే ఇప్పటికే మన ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ మీద రెండు స్ట్రైకులు వేశారు. మరో స్ట్రైక్ పడితే మన ఛానల్ ఆగిపోతుంది. ఇలాంటి తాటాకు చప్పుళ్లకు ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ భయపడదు. అందుకోసమే మరో ఛానల్ ఉద్భవించింది. ఏకాదశి పర్వదినాన ఈఎన్ఎస్ లైవ్ టీవీ పేరుతో మరో ఛానల్ ప్రారంభించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ, వార్డు సచివాలయాల్లో ఉన్న లక్షా ముప్పై ఆరు వేల కుటుంబాలు, ఉద్యోగులు, ఆఫీసర్లు నా బలం. ఆ విషయం చాలామంది ఎక్స్పార్టీ ఛానళ్ళకు కానీ నా మీద స్ట్రైకులు వేసిన చేతగాని చవట దద్దమ్మలకు కానీ తెలియదు. ఎవరు ఎన్ని ఛానళ్ళపై స్ట్రైకులు వేసినా కూడా మొక్కవోని దీక్షతో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు E N S live channel, E N S live T V, ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ బలంగా గలం విప్పుతుందని మరోసారి బల్లగుద్ది చెబుతున్నాం. ఇలాంటి తాటాకు చప్పుళ్ళు ఎక్కడైనా ప్రదర్శించండి. ఫ్లూటు జింక ముందు ఊదాలి కానీ సింహం లాంటి ఈఎన్ఎస్ ఛానల్ ముందు కాదు. ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ ఆగిపోయినా మమ్మల్ని ఆపలేరు. అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడి వెలుగును ఆపలేరు. స్ట్రైకులు వేసి ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ యొక్క వాణిని దాటిని అడ్డుకోలేరు. సచివాలయ ఉద్యోగికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ గట్టిగా గలం విప్పుతుంది. ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ కుటుంబం ఎవరో తెలుసా? గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు. ప్రతి కుటుంబంలోకి ప్రతి ఉద్యోగికి నేను వాళ్ళ వెనక ఉంటాను. వాళ్ళ గొంతుకుగా నేను ప్రభుత్వం ముందుకు వాళ్ళ సమస్యలను తీసుకువెళతాను. ఇందులో ఎవరు కలిసి వచ్చినా ఎవరు కలిసి రాకపోయినా మా ప్రస్థానం ఆగదు. చాలాసార్లు చెప్పాం, మరోసారి చెప్పాం. ఈఎన్ఎస్ లైవ్ దాటికి మిగిలిన ఛానళ్ళు, మిగిలిన కుహన తేడాగాళ్ళు, కొంతమంది స్ట్రైకర్స్, మరికొంతమంది సైబర్ క్రైమ్ అనలిస్టులు కంకణం కట్టుకొని ఛానల్ను ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే మన వెబ్సైట్పై కూడా స్ట్రైకులు వేసి మొన్న వెబ్సైట్ని హ్యాక్ చేశారు. మళ్ళీ దాన్ని రిట్రైవ్ చేశాం.
పేపర్ని ఏమీ చేయలేరు. ఏమైనా చేయాలంటే ఈఎన్ఎస్ లైవ్ ఛానల్నే చేయాలి. దానిపై రెండు స్ట్రైకులు వేశారు. నేను చెప్తున్నా, నా వెనక ఉంది ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ కుటుంబం ఉంది. ఆ కుటుంబ సభ్యులే గ్రామ, వార్డు సచివాలయ శాఖలోని లక్షా ముప్పై వేల మంది ఆఫీసర్స్, వాళ్ళ కుటుంబాల కుటుంబం మొత్తం అంతా కూడా ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ ముందు వెనక చుట్టూ వైఫైలా ఉందనే విషయం ప్రత్యర్థులకు తెలియాలి. ఇప్పుడే మన బలాన్ని ప్రదర్శించాల్సిన సమయం ఆసన్నమైంది. నేను మీకోసం పడుతున్న శ్రమకు మీరు నాకు చేయూతను అందించాల్సిన సమయం కూడా వచ్చింది. ఇప్పుడు మనం ప్రారంభించిన ఈఎన్ఎస్ లైవ్ టీవీని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసి అనతి కాలంలోనే వాళ్ళ కళ్ళు దిమ్మ తిరిగేలా, ప్రత్యర్థుల నోళ్లు మూసేలా, ప్రత్యర్థులు భయపడేలా మన ఛానల్ యొక్క సబ్స్క్రిప్షన్స్ వాళ్ళకి కనిపించాలి, వ్యూస్ కనిపించాలి. మన దాటికి వాళ్ళు బెంబేలెత్తుకొని తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోవాలి. నేను మరోసారి చెప్తున్నాను, ప్రతి గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఉద్యోగి నన్ను కుటుంబ సభ్యుడిగా భావించండి. నేను మీ వెనక ఉంటాను. ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా నన్ను ఆపలేరు, నా వాణిని అడ్డుకోలేరు. మీ సమస్యలను గలం విప్పి మాట్లాడే పరిస్థితిని ఎవరూ కూడా ఆపలేరని మరోసారి స్పష్టం చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖలుంటే డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల మీద, వారి సమస్యల మీద అలు పెరగకుండా గత నాలుగు నెలలుగా చేస్తున్న వీడియోలన్నీ కూడా వాళ్ళకి కళ్ళు కుట్టే. మేము ఇలాంటి ఇన్ఫర్మేషన్ తేలేకపోతున్నాం, గ్రౌండ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తేలేకపోతున్నాం. వాళ్ళను చెప్పినట్టుగా, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ చెప్పినట్టుగా ఏ ఆర్టికల్స్ని కూడా మేము న్యాయ నిపుణులతో మాట్లాడలేకపోతున్నాం. ఇంత గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఇవ్వలేకపోతున్నాం. ఇలాంటి న్యూస్, ఇలాంటి వీడియోస్ సచివాలయ ఉద్యోగులకు అందించడమా అనుకున్న దుండగులందరూ కూడా ఖబర్దార్. నా వెనుక లక్షా ముప్పై ఐదు వేల మంది సైన్యం ఉంది. ఆ సైన్యం ఒక్కసారి సబ్స్క్రిప్షన్ అనే బటన్ నొక్కితే దాని నుంచి వచ్చిన వేవ్స్కే మీరందరూ కూడా తుల్లిపోతారని చెప్పేసి మరొక్కసారి చెబుతున్నాం. సచివాలయ ఉద్యోగుల జోలికి ఎవరు వచ్చినా, సచివాలయ ఉద్యోగులను ఎవరు ఇబ్బంది పెట్టాలని చూసినా, అది రాజకీయ నాయకుడు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, what ever maybe, ఎవరు ఏమైనా, ఎవరు ఏం చేసినా నా దాటికి, ఈఎన్ఎస్ లైవ్ టీవీ దాటికి ఎవరు అడ్డు రారు. అడ్డు వచ్చినా తొక్కి పట్టి నార తీస్తాం. ఎందుకంటే గ్రామ స్థాయిలో గ్రామ సచివాలయాలు, వార్డు స్థాయిలో వార్డు సచివాలయాలు ప్రజల ముంగిట సేవలు అందిస్తున్న వారి సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది.
వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఫోర్త్ ఎస్టేట్గా మీడియాపై ఉంది. అలాంటి సామాజిక బాధ్యత తీసుకున్న ENS live TV ఈరోజు దినపత్రిక ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఎప్పుడూ సచివాలయ ఉద్యోగుల పక్షానే ఉంటుందని మరోసారి చెబుతున్నాం. ఈ విషయాన్ని ఎవరు అశ్రద్ధ చేసినా, ఎవరు పక్కన పెట్టాలని చూసినా, ఈ ఛానల్పై కూడా స్ట్రైకులు వేయాలని చూసినా రాత్రికి రాత్రే ఛానల్స్ అన్నీ కూడా పుట్టుకొస్తాయి. ENS live TV ఇదొక సంజీవిని, ఇదొక జీవనది, ఇదొక ఇన్ఫినిటివ్ అనంతం. ఆకాశమే హద్దుగా ENS live TV గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన నిలుస్తుంది. వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తుంది. ప్రతి ఉద్యోగి కుటుంబం వెనక పెద్ద దిక్కుగా ఉంటుందని కూడా ఇక్కడ చెబుతున్నాం. ప్రతి ఒక్కరికి, తేడాగాళ్లకి, దుండగులకి, సైబర్ క్రైమ్ నేరగాళ్లకి వార్నింగ్ జారీ చేస్తున్నాం. ఎవరైతే మన ఛానల్పై స్ట్రైకులు వేశారో వాళ్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడబోమని మరోసారి వార్నింగ్ ఇస్తూ వాళ్ళ సంగతి తేల్చడానికి మన ఈఎన్ఎస్ లైవ్ టీవీకి సంబంధించిన సాంకేతిక బృందం ఆల్రెడీ నిన్నటి నుంచే పనిలో పడింది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన ప్రారంభమైన ఈఎన్ఎస్ లైవ్ టీవీని గ్రామ వార్డు సచివాలయ కుటుంబ సభ్యులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరూ కూడా ఆదరించండి. మీ వెనక నేనుంటాను, నా వెనక మీరు నిలబడండి. ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా మన మధ్య బంధాన్ని ఎవరూ కూడా తెంపలేరని మరోసారి రుజువు చేద్దాం. ENS live TV అంటే మాటలు కాదు, చేతలు, వీడియోలన్నీ కూడా ఒక బ్రహ్మాస్త్రాలు అని తెలియజేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు తిరిగేలా, కళ్ళు బైర్లు కమ్మేలా మన ఛానల్ యొక్క ప్రభంజనాన్ని మరోసారి బాహ్య ప్రపంచానికి తెలియజేసే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరూ కదలండి, ప్రతి ఒక్కరూ ముందుకు రండి. ఈ యొక్క ఛానల్ లింక్ నేను బయోలో ఇస్తున్నాను. ENS live channel ఏ క్షణంలో అయినా ఆగిపోవచ్చు, కానీ మన ప్రసారాలు, మన వీడియోలు ఆగవు, అనంతంగా వస్తూనే ఉంటాయి. ఈఎన్ఎస్ బాలుని టచ్ చేశారు, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని టచ్ చేశారు. ఈరోజు ఛానల్ ఆగిపోవచ్చు, మీరు నన్ను నా ఇగో మీద టచ్ చేశారు. రానున్న రోజుల్లో E N S live T V A P fibre నెట్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేబుల్ టీవీ ఛానల్లోనూ, అన్ని శాటిలైట్ బాక్సుల్లోనూ రావడానికి, కార్యాచరణ చేసుకోవడానికి మీరే నాకు ఒక అవకాశాన్ని కల్పించారు. రానున్న రోజుల్లో state wide local cable T V నెట్వర్క్గా కూడా ఈఎన్ఎస్ లైవ్ టీవీ అవతరించబోతుంది. ఇక మీరు మేము తేల్చుకుందాం, ఇంటర్నెట్లోనూ తేల్చుకుందాం, యూట్యూబ్లోనే తేల్చుకుందాం. మీ ప్రతాపమో మా ప్రతాపమో. మీ వెనక ఉన్నది సైబర్ నేరగాళ్ళైతే, నా వెనక ఉన్నది దమ్ము ధైర్యం ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఆఫీసర్స్, వారి కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, వారి శ్రేయోభిలాషులందరూ కూడా ఈఎన్ఎస్ లైవ్ టీవీ పక్షాన ఉన్నారు. వాళ్ళ కుటుంబాలకి పెద్దగా నేనుంటాను. వాళ్ళ సమస్యలను గళం విప్పడానికి ఈఎన్ఎస్ లైవ్ టీవీ తెర ఎప్పుడూ కూడా ప్రభుత్వం ముందు, ప్రభుత్వ అధికారుల ముందు, గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఇరవై విభాగాల అధికారుల కళ్ళ ముందు ఎప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ కదలాడుతూనే ఉంటుంది. కాబట్టి దారు మళ్ళీ హెచ్చరిస్తున్నాం, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ కానీ ఈఎన్ఎస్ మీడియా ఆర్గనైజేషన్ కానీ టచ్ చేయాలనుకుంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు వచ్చి దోబూచులాడినట్టే మేమేంటో చూపిస్తాం, మేమేంటో తెలియజేస్తాం. Wait and see. మనం మొత్తం అంతా కలిసి ఆ దుండగులు ఆట కట్టిద్దాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలి, సర్వీస్ రూల్స్ ఇవ్వాలి. అవన్నీ వచ్చేంత వరకు ఈఎన్ఎస్ లైవ్ టీవీ విశ్రమించదు. మరోసారి హెచ్చరిస్తున్నాం. నా బలం గ్రామ వార్డు సచివాలయ కుటుంబం, నా బలహీనత గ్రామ వార్డు సచివాలయ ఆఫీసర్స్, నా బలగం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల స్నేహితులు, వారి కుటుంబ సభ్యులు, వారి శ్రేయోభిలాషులు. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు నాపై ఎల్లప్పుడూ ఇలాగే ఉంటాయని శిరస్సు వంచి మీ ముందు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మన ఈఎన్ఎస్ లైవ్ టీవీని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి మన దమ్మేంటో ప్రత్యర్థి వర్గాలకు చూపిద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అది కూడా ఎలా రాబోతుందని తెలుసా? అది మిసైల్ ఇన్ఫర్మేషన్తో మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune. E N S live T V Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.